Praise lord. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 13వ వచనం చూద్దామా? సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియో మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు. మీరు సహింప గలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనియ్యడు. దేవుడి వాక్యం దీవించిన కాక ఇది మీకోసం మీరు రిసీవ్ చేసుకోండి. చాలామంది అనుకుంటారు, మేము ఎక్కువ శ్రమ, ఎక్కువ బాధలు, ఎక్కువ శోధన మేము అనుభవిస్తున్నాము, భరిస్తున్నాము అని అనుకుంటారు. కానీ దేవుడు ఏమంటున్నాడు అంటే, లేదు లేదు, నేను మీకు ఎక్కువ శ్రమ, ఎక్కువ శోధింపలేను, మిమ్మల్ని శోధింపబడనియ్యను అని దేవుడు చెప్తున్నారు. Any problem, any sickness, whatever maybe, ఏదైనా కావచ్చు, మీరు ఎలాంటి కాంప్లికేషన్స్ ప్రాబ్లంలో ఉన్నా సరే దేవుడు మిమ్మల్ని విడిపించబోతున్నాడు. ఈరోజు కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాను. మోహోన్నతుడ మా ఘనుడ దేవా, నాయన బిడ్డలను స్వస్థపరిచి విడిపించి నాయన వారికి ఉన్న శోధనను కొట్టివేసి వెలుగులోకి నడిపించి చీకటిని అంధకారంలో తొలగించి నాయన వెలుగు నింపమని యేసు.